Let's go.
అందరికీ ఈరోజు పాస్తా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కొద్దిగా వాటర్ తీసుకోండి. ఇది పాస్తా ఉడకబెట్టడానికండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. నీళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి. అలాగే మీకు ఎంత అవసరమో అంత పాస్తా తీసుకోండి. దీన్ని మ్యాక్రోనీ అని కూడా అంటారండి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇది అంటుకోకుండా, ఒకదానికొకటి అంటుకోకుండా ఆయిల్ వేస్తే సపరేట్గా ఉడుకుతుందండి. లేదు అంటే ఒకటి ఒకటి అంటుకుపోయి శుభ్రంగా ఉడకవండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 మినిట్స్ అలాగా ఉడకనివ్వండి. 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత, ఇలా 70% ఉడికిన తర్వాత మనం ఇవి సపరేట్గా స్ట్రైనర్లోకి తీసేసుకుంటామండి. ఇలా వాటర్లోంచి సపరేట్ చేసేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు పాస్తా ప్రిపరేషన్ కోసం ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న మిర్చి ముక్కల్ని ఇందులో వేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టండి. కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసాను. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న క్యారెట్ అండి. అలాగే కొద్దిగా పచ్చ బఠానీ వేసానండి. ఇవన్నీ వెజిటేబుల్స్ ఒకసారి అలాగా కలుపుకోండి. కొంచెం పచ్చివాసన పోయేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇవి ఉడకడం కోసం మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేయండి. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూడండి. కొద్దిగా ఆ వాటర్తోనే అవి ఉడుకుతాయండి. ఆ ఆనియన్స్లో ఉన్న వాటర్తోనే ఒకసారి బాగా కలపండి. అడుగు అంటుకుపోకుండా కలుపుతున్నామండి. కలిపిన తర్వాత మీ దగ్గర ఉంటే టొమాటో సాస్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా టొమాటోస్ని ప్యూరీలా చేసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి, అదే సాల్ట్. దీనిలోనే కొద్దిగా మసాలా పౌడర్ వేసుకోండి. మ్యాగీ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. మ్యాగీ మసాలా వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుందండి. మిర్చి పౌడర్ యాడ్ చేసుకోండి. ఇది మొత్తం ఒకసారి గరిటతో ఒకసారి కలపండి.
బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ యాడ్ చేసుకోండి. చాలామంది పిల్లలు వెజ్జెస్ సరిగా తినరు కదండి, వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా తినడానికి బాగుంటుందండి. చిన్నపిల్లలు చాలామంది వెజిటేబుల్స్ తినడానికి చాలా గోల పెడతారు, సరిగా తినరు. 3 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి వదిలేయండి. 3 మినిట్స్ తర్వాత దానిలో ఉన్న వాటర్తోనే అలా ఉడికిపోతాయండి వెజ్జెస్. ఇప్పుడు కొద్దిగా వెనిగర్ యాడ్ చేసుకోండి. ఇది మీ ఆప్షనల్ అండి, స్కిప్ చేసేసినా పర్వాలేదు. వెనిగర్ వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుందని చెప్పి వెనిగర్ వాడానండి. అలాగే కొద్దిగా సోయా సాస్ అండి, ఇది కూడా మీకు వీలుంటేనే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసేయచ్చు. ఒకసారి ఇవన్నీ కలపండి. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ కలిపితే చాలండి. ఇప్పుడు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న పాస్తా, అదే మ్యాక్రోని ఉంది కదండి బాయిల్ చేసి పెట్టుకుంది, ఇవంతా దీనిలోకి యాడ్ చేసేసేయండి. మొత్తం యాడ్ చేసేసి ఒకసారి అడుగు మాడిపోకుండా అలా గరిటతో కలుపుతూ ఉండండి. ఎక్కువ కలపకండి, మరీ ఎక్కువ కలిపినా ఇవి విరిగిపోతాయండి. 1 మినిట్ కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చూసారా, మన పాస్తా రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి కొద్ది కొద్దిగా సర్వ్ చేసుకోండి. మొత్తం పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ పెట్టొచ్చండి. ప్రతి ఒక్కరూ తినొచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా తయారు చేసి పెడితే మీరు ఎంతో ఫేవరెట్ మామ్ అయిపోతారండి. చిన్నపిల్లలు సరిగా వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరండి. అలాంటి పిల్లలకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కలిపి పాస్తాలా చేసి పెడితే చక్కగా తింటారు. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇప్పుడు తినడానికి రెడీ అయిపోయిందండి. హ్యాపీగా తినొచ్చు. దీనిలో కొద్దిగా మీరు ఒకవేళ నచ్చుతుందంటే టొమాటో సాస్ కూడా వేసుకోవచ్చండి, పైన చిన్నపిల్లల కోసం వేయొచ్చు. చూసారా ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చాలామంది కొన్ని వీడియోస్ చూడట్లేదండి, ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే చూడండి, అది షేర్ చేయండి. Thank you for watching.